సత్యవతి గారు గంగా భాగీరథి సమాంతరాలగటం వల్ల ఆమె తరఫున కోటిలింగం గారు మీ కుమార్తెను ఆమె కుమారుడికి ఇచ్చి చేయు వివాహ నిశ్చయతాంబూలాలు అందుకుంటారు. ఉభయలు రండి.
అయ్యగారు, చిన్నబాబు గారు వచ్చేసారు.
రాజా, రాజా, నీకు చెల్లెలంటే పంచ ప్రాణాలని నాకు తెలుసు. దాని పెళ్లి ఇక్కడ నిశ్చయం అవుతుంటే నువ్వు అక్కడ ఎలా కూర్చోగలవు?
వాడి ఇంటి అల్లుడవుతున్న సమయంలో నువ్వు లేవని ఎంత అల్లాడిపోతున్నాడో.
అయ్యా, ఈ లగ్నపత్రిక వారికి ఇవ్వండి.
లీలావతి, ఎవరు పిలిస్తే వచ్చాడు వాడు?
ధర్మం.
చెల్లెలు పెళ్లి చెడగొట్టడమేనా ధర్మం?
చెడగొట్టకపోతే అధర్మం.
అసలు ఇంటి చెల్లెలతో ఇంకా ఏం సంబంధం ఉందని వచ్చాడో వాడు అడగయ్యా.
ఆ ఇంటి చెల్లెలతో వీడికేం సంబంధం ఉందో అడుగు.
అది కాదు బాబు, ఎంతైనా సొంత చెల్లి.
నువ్వు నోర్మై. తనని చంపించబోయావని ఆయన మర్చిపోయి ఉండొచ్చు, కానీ నేను మర్చిపోలేదు. ఒరేయ్, పద.
ఆగు ఆగు, వీడిని ఇలా లాక్కుతుంటే అందరూ చూస్తూ ఊరుకుంటారే.
నీ కొడుకు రుక్మిణిని మోసం చేసి ఏడు అడుగులు వేయకుండానే శోభనం గదిలో అడుగేశాడు. ప్రేమించాడని చెప్పి ఒక పేదంటి పిల్లని మోసం చేసి డబ్బు కోసం మరో గొప్పింటి పిల్ల మెడలో తాళికట్టడం న్యాయమా?
ఇదంతా అబద్ధం.
నిజం చెప్పరా?
నిజమే.
సచ్చిన.